సో అందరికీ నమస్కారం. ముఖ్యంగా క్రాఫ్ట్ అండ్ మ్యూజిక్ టీచర్ పోస్టులు మెరిట్ జాబితా వెల్లడి జరిగింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ధ్రువపత్రాల పరిశీలన. సంక్షేమ గురుకులాల క్రాఫ్ట్ అండ్ మ్యూజిక్ టీచర్ పోస్టులు భర్తీకి వన్ is two నిష్పత్తి మెరిట్ జాబితాను విడుదల చేసినట్టుగా గురుకుల నియామక బోర్డు చైర్మన్ సో సైదులు సార్ ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. సో నవంబర్ ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మాసబ్ ట్యాంక్ సంక్షేమ భవన్ కార్యాలయంలో ధ్రువపత్ర పరిశీలన జరుగుతుందని తెలపడం జరిగింది. మెరిట్ జాబితా మరిన్ని వివరాల కోసము గురుకుల నియామక బోర్డు వెబ్సైట్ను సందర్శించాలనే విషయాన్ని కూడా తెలపడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి యొక్క వివరాలు కూడా ఈ యొక్క వీడియోలో చూస్తాము. సో ఇది అఫీషియల్ సంబంధించినటువంటి ఇది సమాచారము. సో క్రాఫ్ట్ టీచరు దానికి సంబంధించినటువంటి సమాచారం ఇరవై ఏడు నుంచి సో ఇరవై ఏడు పదకొండు ఇరవై నాలుగు నుంచి మధ్యలో ఇరవై తొమ్మిది వరకు దానికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ జరుగుతుంది అని చెప్పేసి, వెన్యూ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు జరుగుతుంది అనేది కూడా ఇక్కడ ఇచ్చిండు. సో వీళ్ళకి ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఇక్కడ ఏం చేశాడంటే వీళ్ళకి ఇక్కడ అంటే డిఎస్ఎస్ భవన్, మాసబ్ ట్యాంక్, ఆపోజిట్ చాచా నెహ్రూ పార్క్, హైదరాబాద్. ఇది ఆ భవన్లో మీకు మాసబ్ ట్యాంక్ దగ్గర ఉన్నటువంటి దానిలో నడుతు జరుగుతుంది. సో అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఏమేమి వెరిఫికేషన్కు సో చెక్ లిస్ట్ వన్ ఒక సెట్ అన్నాడు. Hall ticket number, hall ticket కావాల్సి వస్తుంది. హాల్ టికెట్ కూడా, date of birth certificate, S S C memo and convocation certificate అనేది అండ్ మార్క్స్ మెమో కూడా అంటున్నాడు. School study certificate one to seventh class వరకు, ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అడుగుతూ ఉన్నాడు. నాన్ క్రిమినల్ కూడా అడుగుతూ ఉన్నాడు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరైతే అవసరం ఉందో వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అడుగుతూ ఉన్నాడు. నెక్స్ట్ సో ఎన్ఓసి ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉంటారో వాళ్ళకి ఎన్ఓసి అడుగుతున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ప్రూఫ్ ఆఫ్ ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే వాళ్ళు ఆల్రెడీ జాబ్ చేసిన వాళ్ళైతేనేమో ఎక్స్ సర్వీస్ మ్యాన్ అడుగుతున్నాడు. వీళ్ళందరూ దీనికి సంబంధించిన అన్నీ కూడా two set attested on the from the duly attested gazetted officer. ఇవన్నీ కూడా పైన చెప్పిన అన్నీ కూడా రెండు సెట్ల జిరాక్స్ సెట్లు, వాటిపైన గెస్టెడ్ సంతకం ఉండాలి. డిజేబుల్డ్ అయితేనేమో సదరం సర్టిఫికేట్ అడుగుతూ ఉన్నాడు. ఇది దీనికి సంబంధించినటువంటి చెక్ లిస్ట్. ఇది ఆల్రెడీ మీకు క్లియర్గా మీకు వన్ బై వన్ స్క్రీన్ మీద మీకు స్క్రోల్ చేస్తూ ఉన్నాను. తర్వాత దీనికి సంబంధించినటువంటి సమాచారంలో భాగంగా ఇక్కడ ఏ రోజు ఎవరు క్రాఫ్ట్ టీచర్స్ ఏ రోజున ఈ హాల్ టికెట్ నెంబర్ కూడా మీకు ఇక్కడ చూసుకోవచ్చు. నేను స్క్రీన్ పైన మీకు చూపిస్తున్నాను. ఇది ఇరవై ఏడు నుంచి ఇరవై ఏడు పదకొండు రెండు వేల నాలుగులో మార్నింగ్ సెషన్ వాళ్ళు నైన్ ఏఎం నుంచి వీళ్ళు ఇక్కడ ఎక్కడ డిఎస్ఎస్ భవన్, మాసబ్ ట్యాంకు, ఆపోజిట్ చాచా నెహ్రూ అంటే డిఎస్ఎస్ భవన్ మాసబ్ ట్యాంక్లో మీరు ఇక్కడ హాజరు కావాల్సి ఉంటుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది. ఈ నెంబర్స్ ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్లు ఆ రోజు మార్నింగ్, ఆఫ్టర్నూన్ అయితేనేమో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లన్నీ కూడా ఆఫ్టర్నూను మీరు స్క్రీన్ ఒకసారి ఆఫ్ అంటే స్టాప్ చేసి వీడియోని ఆఫ్ చేసి వీడియోను స్టాప్ చేసి నెంబర్ చూసుకోవచ్చు. అదేవిధంగా క్రాఫ్ట్ టీచర్స్ కూడా ఇది ఇరవై ఎనిమిది తారీఖు రోజు మార్నింగ్ రోజున ఈ నెంబర్స్, ఈ యొక్క స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ వాళ్ళు ఆ రోజు హాజరు కావాల్సి ఉంటుంది. తర్వాత అదేవిధంగా మా ఆఫ్టర్నూన్ టూ పిఎం నుంచి వీళ్ళకు ఈ నెంబర్స్ ఏవైతే నెంబర్ ఉన్నాయో ఆ నెంబర్ వాళ్ళు హాజరు కావాల్సి ఉంటుంది. సో అదేవిధంగా క్రాఫ్ట్ టీచర్స్ కూడా ట్వంటీ నైన్ రోజు ఈ నెంబర్స్ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ వాళ్ళు, మధ్యాహ్నము ఈ నెంబర్స్ వాళ్ళు ఇక్కడ ఇచ్చాడు. సో ఇది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్స్ సంబంధించినటువంటి సమాచారము. సో ఎందుకంటే ఇది ఎక్కడ వెన్యూ వెరిఫికేషన్ అనేది డిఎస్ఎస్ భవన్ మాసబ్ ట్యాంక్లో, సో ఆపోజిట్ చాచా నెహ్రూ పార్కు, హైదరాబాదు. సో ఇది క్రా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్స్ సంబంధించినటువంటి ఇది అఫీషియల్ సమాచారము. ఇవి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న check list, hall ticket number, hall ticket, మీ యొక్క హాల్ టికెట్ కూడా మీరు కంపల్సరీగా అది xerox set, date of birth certificate, ఈ కాన్వకేషన్ ఇవన్నీ కూడా మీరు అక్కడ చూపించాల్సి ఉంటుంది. సో ఇవన్నీ ఇక్కడ మీకు మెన్షన్ చేయడం జరిగింది. ఓకే, ఈ వీడియో చాలా please subscribe channel and share friends. Thank you to all.